రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా ఆనాడు పార్లమెంటు కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు నాలుగు వేల మెగావాట్ల డెడికేటెడ్ పవర్ ప్లాంట్ కట్టి ఇవ్వాలని చట్టం చేసింది దాని ప్రకారం ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్లతో ప్లాంట్ నిర్మించింది ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వందల మెగావాట్ల ఉత్పత్తి వస్తే బీఆర్ఎస్ అగ్రిమెంట్ చేసుకున్నది పదహారు వందలు తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీపీసీ మరో ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి తయారైతుంది దయచేసి మీరు పీపీఏ తీసుకోండి కరెంటు తీసుకోండి అని ఎన్టీపీసీ మీకు ఉత్తరం రాసింది నిజమా కాదా చెప్పు ఒక్కసారి కాదు మూడు సార్లు ఎన్టీపీసీ ఉత్తరం రాసింది నిజమా అబద్ధమా సమాధానం చెప్పండి ఎన్టీపీసీ సీఎండి నేరుగా హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి గారిని బట్టి గారిని కలిసింది నిజమా అబద్ధమా చెప్పండి ఆయన వచ్చి మీకోసమే ప్లాంట్ కట్టాము ఈ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు తయారైతుంది మీరు అగ్రిమెంట్ చేసుకోండి ఈ కరెంటు తీసుకోండి అన్నాడు కదా అంటే మీరేం చేసిండ్రు ఇరవై నాలుగు వందల్లో ఎనిమిది వందలు చాలు ఈ పదహారు వందల మెగావాట్లు మాకు అవసరం లేదు అన్నారు అనడమే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏ బయట ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకే దొరుకుతుంది మేమంతా గ్రీన్ ఎనర్జీ చేస్తాము థర్మల్ పవర్ తగ్గిస్తాము అని ఆ రోజు చెప్పారు ఇవి నేనేం ఉత్తగా చెప్తలేను ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టినటువంటి తెలంగాణ స్టేట్ పవర్ సెక్టార్ మీద వైట్ పేపర్ వైట్ పేపర్ అండ్ పవర్ సెక్టార్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్ ఇది శాసనసభకు చెప్పిన మాట ఇందులో ఏం చెప్పారు శాసనసభకు చెప్పినప్పుడు పేజ్ నంబర్ సిక్స్ లో రిడక్షన్ ఆఫ్ టెక్నికల్ మినిమమ్ ఆఫ్ థర్మల్ పవర్ స్టేషన్స్ ఫ్రమ్ కరెంట్ సిక్స్టీ పర్సెంట్ కెపాసిటీ టు ఫార్టీ పర్సెంట్ బై ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈనాడు థర్మల్ విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రంలో అరవై శాతం ఉంది రెండు వేల ఇరవై ఆరు నాటికి నలభై శాతానికి తగ్గించుకుంటాము అని మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు బట్టి విక్రమార్క గారే ఇది అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్ నలభై శాతానికి తగ్గిస్తాము రెండు వేల ఇరవై ఆరుకు అని మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అయిపోతుంది నెల అయితే అయిపోతుంది దగ్గరికి వస్తుంది కదా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వన్ వన్ ఇయర్ వన్ మంత్ అయితే అయిపోతుంది ఫార్టీ పర్సెంట్ తగ్గించుకుంటామని మీరే చెప్పింది కదా ఇక్కడనేమో ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తామంటారు ఇంకోవైపు ఏమో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు పెడతాము అంటారు ఏది కరెక్ట్ అసెంబ్లీలో చెప్పింది కరెక్టా ఇలా మీరు ప్రెస్ మీట్లో చెప్పేది కరెక్టా లేలే కావాల్సిందే లోడ్ పెరుగుతుంది మేము థర్మల్ పెడతాము అంటారు అసెంబ్లీలో ఏం చెప్పిండ్రు ఉన్నదాన్ని తక్కువ చేస్తాము అరవై నుంచి నలభై శాతానికి థర్మల్ విద్యుత్ ఉత్పత్తిని తగ్గిస్తాము అని అసెంబ్లీలో వ్రాతపూర్వకంగా ఇది మా ఎమ్మెల్యేలకు ఇచ్చిన డాక్యుమెంట్ ఇది ఈ రోజు కూడా అసెంబ్లీ రికార్డులో ఉంది ఇది ఒకవైపు తగ్గిస్తామంటారు కమిషన్ల కోసం ఇంకొక వైపు ప్లాంట్లు పెడతామంటారు సో మరోవైపు ఏం చేసిండ్రు గ్రీన్ ఎనర్జీ పవర్ పాలసీ అని ఇది కూడా డాక్యుమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వమే విడుదల చేసింది బట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సంతకాలు పెట్టి రెండు వేల ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని మేము డెవలప్ చేస్తాము అన్నారు మరి ఇప్పుడు గ్రీన్ పెట్టి మళ్ళా థర్మల్ ఎంపడి ఎందుకు అంటారు మరి దీనికి సమాధానం లేదు